నాన్న, కృష్ణాష్టమి అంటే ఏంటి? అది అది ఎట్లా అర్థమవుతుంది మనకి? అష్టమి అంటే ఏంటి నాన్న?
అష్టమి అంటే ఎయిట్. కృష్ణుడు eighth avatar of Vishnumurthy, eighth child of Devaki. ఇంకా కృష్ణపక్షలో ఎయిత్ డే అంటే అష్టమి రోజు, అంటే ఎయిత్ లూనార్ మంత్ శ్రావణ రోహిణి నక్షత్రంలో పుట్టాడు. అసలు ఎయిట్ నెంబర్కి సైంటిఫిక్ రిఫరెన్సెస్ ఎన్ని ఉన్నాయి తెలుసా? ఎయిట్ డైరెక్షన్స్, అష్ట దిక్పాలకాస్ అని అంటారు కదా, వాస్తుశాస్త్రాలో బ్యాలెన్సింగ్కి పనికొస్తుంది. నీకు ప్రాక్టికల్గా చెప్పాలంటే మన సన్లైట్ ఎర్త్ మీదకి రావడానికి eight minutes twenty seconds time తీసుకుంటుంది. ప్రతి మనిషి ఎనిమిది గంటలు నిద్రపోతే స్టెబిలిటీ వస్తుంది. ఒక్కసారి ఎయిట్ని నువ్వు నైంటీ డిగ్రీస్ తిప్పావనుకో, ఇన్ఫినిటీ, సింబల్ ఆఫ్ టైమ్లెస్నెస్. ఎనిమిది, ఎయిట్ నెంబర్ అన్నది స్పిరిచువాలిటీ ఇంకా సైన్స్ని కంబైన్ చేస్తే ఎంతో మీనింగ్ ఉంది. దాంతో మనకి బ్యాలెన్స్, స్టెబిలిటీ, ఇన్ఫినిటీ. అసలు Krishna life itself was written in the code of eight. నీకు ఇప్పుడే ఇంత చెప్తే అర్థం కాదు, కానీ ఫ్యూచర్లో ఈ వీడియో చూస్తే తప్పకుండా అర్థమవుతుంది. ఈ వీడియో తప్పకుండా మీ పిల్లలకి, చాలామందికి తెలియదు కాబట్టి షేర్ చేయండి.
అమ్మో, ఇంత అర్థం ఉందా?